మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కవిత బెయిల్ పిటిషన్పై విచారణ సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ప్రతివాదులకు నోటీసులు జారీ చేసిన సుప్రీంకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఈ నెల ఇరవైన విచారణ చేపడతామని తెలిపింది. వాదనల తర్వాతే నిర్ణయం తీసుకుంటామని అత్యున్నత న్యాయస్థానం చెప్పింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కుంభకోణం కేసులో బెయిల్ కోరుతూ సుప్రీంకోర్టును కవిత ఆశ్రయించారు. మద్యం పాలసీ కేసులో కవిత సాక్ష్యాలను ధ్వంసం చేయడంతో పాటు సాక్షులను కూడా ప్రభావితం చేయడానికి ప్రయత్నించారన్న దర్యాప్తు సంస్థల వాదనలతో ఢిల్లీ హైకోర్టు ఏకీభవించింది. ఈడీ, సీబీఐ కేసుల్లో ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ ఈ నెల ఎనిమిదిన కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కవిత దాఖలు చేసిన పిటిషన్పై justice B R Gavai, justice K V విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారించింది. కవితను మార్చి పదిహేను ఈడీ అరెస్ట్ చేసింది. నాటి నుంచి ఆమె తిహార్ జైల్లోనే ఉన్నారు. కవిత జైల్లో ఉండగానే ఏప్రిల్ పదిహేనున సీబీఐ అరెస్ట్ చేసినట్లు ప్రకటించింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. కవిత బెయిల్ పిటిషన్పై విచారణ సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ప్రతివాదులకు నోటీసులు జారీ చేసిన సుప్రీంకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. మరింత అదనపు సమాచారం ఇదే అంశానికి సంబంధించి మా కరెస్పాండెంట్ శిరీష్ అందిస్తారు. శిరీష్, కవిత బెయిల్ పిటిషన్ పై అప్డేట్స్ ఏమిటి? ఏం చెప్పింది కోర్టు?
రమణ, ఇటు ఈడీ అదేవిధంగా సిబిఐ కేసుల్లో తనపై దాఖలు చేసిన అభియోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాటికి వాటిపైన ఇప్పటికే ఛార్జ్ షీట్లు అంటే కూడా దాఖలు చేశారు ఈ కేసుకు సంబంధించి. సో ఈ కే ఈ రెండు కేసులలో కూడా తనకు బెయిల్ అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ అనేది కూడా జరిగింది. ఈ విచారణ నేపథ్యంలో ఈ కవిత పైన ఆరోపణలు చేస్తూ కేసులు నమోదు చేసిన సిబిఐ అదేవిధంగా ఈడీకి సుప్రీంకోర్టు నోటీసులు ఏంటి కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఆగస్టు ఇరవై తేదీ లోపు ఈ నోటీసులకు ఈ రెండు సంస్థలు కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సో కవిత దాఖలు చేసిన రెండు పిటిషన్లను కూడా జస్టిస్ బిఆర్ గవాయ్, అదేవిధంగా జస్టిస్ విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం విచారణ అనేది కూడా జరిపింది. అయితే ఇటు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా సిబిఐ అదేవిధంగా ఈడీ దాఖలు చేసిన రెండు కేసులలో కూడా బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కవిత పిటిషన్ అనేది కూడా దాఖలు చేసి ఉన్నారు. అయితే ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో తన బెయిల్ను తిరస్కరిస్తూ ఆ దా ఆ తీర్పును సుప్రీంకోర్టులో కవిత సవాల్ చేయడం కూడా జరిగింది. మార్చి పదిహేనవ తారీఖున కవితను ఈడీ అరెస్ట్ చేసింది. అదేవిధంగా ఏప్రిల్ పదకొండవ తారీఖున సిబిఐ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ట్రయల్ అనేది కూడా ఇంకా ప్రారంభం కాలేదు. అరెస్ట్ అయ్యి దాదాపు తొంభై రోజుల పైన కావస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇటీవల మనీష్ సిసోడియాకు బెయిల్ అనేది కూడా సుప్రీంకోర్టు ఇచ్చింది కాబట్టి కవిత కూడా బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కూడా కవిత తరపు న్యాయవాదులు వాదించడం కూడా జరిగింది. కవిత తరపున ముతుల్ ముకుల్ రోహత్గి వాదనలన్నిటి కూడా వినిపించారు. ఐదు నెలల నుంచి కవిత జైల్లో ఉన్నారు. దాదాపు నాలుగు వందల అరవై ఎనిమిది మంది సాక్షులు ఉన్నారు. దీనికి సంబంధించి విచారణ జరపాలంటే చాలా సుదీర్ఘంగా పడుతుంది కాబట్టి బెయిల్ అనేది కూడా ఇవ్వాలి. ఇప్పటికే ఛార్జ్ షీట్లన్నింటి కూడా దాఖలు చేసిన నేపథ్యంలో తన క్లయింట్ ఎక్కడికి కూడా వెళ్ళడం లేదు, విచారణకు పూర్తిగా సహకరిస్తారు కాబట్టి బెయిల్ అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కోర్టును కోరడం జరిగింది. సో మనీష్ సిసోడియాకు బెయిల్ అనేది కూడా లభించిన నేపథ్యంలో కవితకు కూడా బెయిల్ వస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ వర్గాల ఆశాభావంతో ఉన్నాయి. ఇరవయో తేదీన తిరిగి మళ్ళీ విచారణ ప్రారంభం కాగానే ఆ రోజు ఈడీ అదేవిధంగా సిబిఐలు కవితకు సంబంధించిన బెయిల్ పిటిషన్లను వ్యతిరేకించే అవకాశాలంటూ వ్యతిరేకిస్తూ వాదనలంటూ కూడా వినిపించనున్నాయి. అయితే ఈడీ సిబిఐ యొక్క వాదనలతోటి మరి కోర్టు ఏకీభవిస్తుందా లేదా కవిత చేసిన వాదనలను పరిగణలోకి తీసుకుంటుందా అనేది కూడా చూడాల్సి ఉంది. Ramana.
Okay, thank you Shirish.